అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్టుగా ఉంటారు. దీనివల్ల వాళ్ళని మించిన వారు లేరని మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీకు పార్టీలకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఏ విషయంలోనూ పై అధికారులతోటి గొడవ పడకూడదు. ఈరోజు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు పరిహారంలో ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపినటువంటి నీరు సమర్పించాలి. ఈ రాశి వారు ఈరోజు అనుకూల ఫలితాలను అయితే పొందుతారు. ఈరోజు మీ తల్లిదండ్రులను విహార యాత్రకు తీసుకెళ్లేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల వంటి కొన్ని శుభవార్తలను అయితే వినొచ్చు. కాబట్టి మీరు అధికారులతోటి సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి మీ వంతు ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ఈరోజు సాయంత్రం స్నేహితులతో సరదాగా గడపగలుగుతారు. పరిహారంలో ఈరోజు హనుమంతునికి సింధూరం సమర్పించాలి. ఈరోజు మిశ్రమ ఫలితాలను అయితే పొందుతారు. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కొన్ని కొత్త లాభదాయకమైనటువంటి అవకాశాలను పొందొచ్చు. ఇది మీ రాజకీయ జీవితంలో ముందుకు తీసుకొని వెళ్తుంది. ఈరోజు వ్యాపారం కోసం కొన్ని కొత్త ప్లాన్లు కూడా మనసులోనికి వస్తాయి. వాటిని మీరు మీ తండ్రితోటి పంచుకోవచ్చు. మీరు వారిని సంప్రదించిన తర్వాత మాత్రమే వాటిని ముందుకు తీసుకొని వెళ్తే అవి ఖచ్చితంగా మీకు ప్రయోజనకరంగా అయితే ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి మద్దతు చాలా అవసరమవుతుంది. పరిహారంలో ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాల్లో మరి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సాయంత్రం మీరు పాత స్నేహితుని ఇంట్లో కార్యక్రమానికి హాజరు కావచ్చు. దీనిలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న స్నేహితులతో కలుస్తారు. ఈరోజు మీరు ఏ పని చేసినా కూడా పూర్తి అంకితభావంతో చేస్తారు. దీని ఫలితంగా మీరు కొంచెం చాలా లాభాలను అయితే పొందొచ్చు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈరోజు పరిహారములో ఆరోగ్యం మెరుగుదల కొరకు పరిహారం చేయాల్సి ఉంటుంది. మరి ఆ ఈ పరిహారం కొరకు ఈ రాశి వారు ఒక కిలో నల్ల ఆవాలు తీసుకోవాలి. ఒక కిలో నల్ల ఆవాలు తీసుకొని ఈరోజు నలుపు వస్త్రంలో కట్టి ఎవరికైనా సరే దానం ఇయ్యాలి. ఈ విధంగా చేసినట్లయితే క్రమక్రమంగా అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. ఇక ఈరోజు మీరు చేసినటువంటి పరిహారం కారణంగా మీకు ఉన్నటువంటి దోషాలు కూడా, ఆరోగ్యంలో సమస్యలు కూడా మరి తొలగించబడతాయి. మీరు ఈ విధంగా చేసిన తర్వాత పరిహారము మరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని నరసింహస్వామి స్తోత్రాలను పఠించండి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.